హలో ఫ్రెండ్స్, అయితేనే రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి, కేదార్, నిషి అందరూ, సురేష్ అలాగే కౌశికి అందరూ కూడా వినాయక నిమజ్జనం కోసం వినాయకుడిని తీసుకువెళ్తూ ఇంకా ఇంటి ముందే వినాయకుడి ముందు డాన్స్ వేస్తూ ఉంటారు. ఇక అందరూ చాలా డాన్స్ వేస్తూ ఉండగానే యువరాజ్ కూడా డాన్స్ వేసి వేసి మధ్యలో సడన్గా ఇలా ట్రాక్టర్ మీద ఉన్నవాడికి సైగ చేస్తాడు. ఇక అప్పుడే అందరి మధ్యలో నుంచే ఇంకా ట్రాక్టర్ని తీసుకొని వెళ్ళిపోతాడు అతను. అదేంటి చెప్పకుండా వినాయకుడి ముందు ఇంకా మనం డాన్సులు వేస్తుండగానే ఇలా తీసుకెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉంటారు. యువరాజ్ నవ్వుకుంటూ ఉంటాడు. కౌశికి ఇలా అని అంటూ ఉంటే, అక్క నేను వెళ్ళి మాట్లాడతాను ఉండక్క అని అంటూ యువరాజ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి, కేదార్ ఇద్దరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి వాళ్ళు అలాగే అక్కడే ఉంటారు. కానీ ఇక్కడ యువరాజ్ వెళ్ళిపోతూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, జేడీని అలాగే జగదాత్రిని ఇద్దరిని ఒకేసారి కట్టిపడేశాను, ఇక ఎవరు నన్ను ఆపలేరు అని అనుకుంటూ ఇక యువరాజ్ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళిన తర్వాత ఒక చోట విగ్రహాన్ని ఆపేసి ఇంకా అప్పుడు మీనన్ కూడా అక్కడికి వస్తాడు. మీనన్ వచ్చి ఆ విగ్రహాన్ని చూసి నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు, ఇక వచ్చేసిందిరా డబ్బు మొత్తం, ఎక్కండ్రా పైకెక్కి డబ్బంతా సంచుల్లో నింపండి అని అంటూ మీనన్ చెప్తూ ఉంటాడు. ఇక అలా రౌడీలు పైకి ఎక్కబోతూ ట్రాక్టర్లోకి ఎక్కబోతూ ఉండగానే జగదాత్రి ఇలా విగ్రహం వెనక నుంచి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇలా అంటూ ఉంటుంది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడట్లేదు అనుకుంటుందంట, అలా ఉంది ఇక్కడ వ్యవహారం అని ఏంటో జగదాత్రి అలా మాట్లాడుతూ ఉంటే ఎవరు అన్నట్టుగా వీళ్ళంతా రౌడీలు మీనన్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక అలా క్లాప్స్ కొట్టుకుంటూ జగదాత్రి విగ్రహం వెనుక నుంచి సైడ్కి వస్తుంది. ఇటు పక్క నుంచి కేదార్ వస్తాడు. వాళ్ళిద్దరిని చూడగానే పైకెక్కుతున్న రౌడీలు కిందకి దిగిపోతారు. మీనన్ మాత్రం అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి అలాగే కేదార్ ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు కదా. ఇక మీనన్ని పట్టుకుంటారా, ఆ డబ్బును పట్టుకుంటారా, లేదా మీనన్ ఇంకేమైనా ప్లాన్ చేసి తీసుకెళ్తాడా, యువరాజ్కి మళ్ళీ మీనన్కి గొడవ జరుగుతుందా, అసలు డబ్బు ఎవరు తీసుకెళ్తారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.